శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 ఈరోజు యావత్ భారతావని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విశేషించి ఒక మహనీయులు మహాత్ములైనటువంటి శ్రీ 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 భగవాన్ కాశీనాయన స్వాముల వారు జన్మదినం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సుమారుగా నిత్యాన్న ప్రసాదాన్ని అందించేటువంటి వెయ్యి ఆశ్రమాలను నెలకొల్పి అతి పురాతన చారిత్రక వైభవం కలిగి పూర్తిగా శిథిలావస్థలో ఉన్నటువంటి దండకారణ్యాల్లో పూర్తిగా శిథిలావస్థలో ఉన్నటువంటి వందల దేవాలయాలను పునర్నిర్మించి అదేవిధంగా లక్షలాది గో ఆ గోమాతల యొక్క సేవలను చేయిస్తున్నటువంటి భగవాన్ కాశీనాయన స్వాముల వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా అయోధ్య నుండి వారికి ఈ యొక్క సమస్త సాధు సమాజం తరపున వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ మహనీయుని యొక్క సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు యావత్ ప్రజానికానికి అందరికీ మా అందరికీ ఉండాలని ప్రార్థిస్తూ భగవాన్ శ్రీ కాశీనాయన స్వాముల వారికి, భగవాన్ శ్రీ కాశీనాయన స్వాముల వారికి, భగవాన్ శ్రీ కాశీనాయన స్వాముల వారికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.